Hi hello friends, welcome back to our channel Telugu A to Z. ఈరోజు వీడియో వచ్చేసి సండే స్పెషల్ అనమాట. సండే స్పెషల్ వచ్చేసి మా మావయ్య వాళ్ళది మొక్కుబడి ఉంది, అక్కడికి వెళ్తున్నాము. టోటల్ వీడియో అయితే చూసేసేద్దాం రండి.
నీకోసమే తీస్తున్నా, నిజమే.
ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరారనమాట. బయలుదేరేటప్పుడు కంపల్సరీ డప్పులతో అయితే మేము బయలుదేరతాం అనమాట. మొక్కుబడి ఎలా చెల్లిస్తారు అనేది టోటల్గా ఈ వీడియోలో చూసేద్దాం. మీకు కొండలమ్మ తల్లి గుడి ఐడియా ఉండే ఉంటుంది. ఒకవేళ ఐడియా లేకపోయినా మనం గూగుల్లో సెర్చ్ చేసిన కొండలమ్మ తల్లి ఏ ప్రాంతంలో అనేది మనకి తెలుస్తుంది అనమాట. మేమైతే కొండలమ్మ తల్లి గుడి దగ్గర మొక్కుబడి చెల్లించాము, అంటే మా మావయ్యలు చెల్లించారనమాట. మేము కూడా వెళ్ళాము. టోటల్ వీడియో ఎంత బాగా గ్రాండ్గా జరిగింది అనేది ఈ వీడియోలో చూసేద్దాం రండి. మనకి వీడియోలో చూస్తున్నప్పుడు పూరి గుడిసెల్లాగా కనిపిస్తున్నాయి కదండి, అక్కడే అనమాట భోజనాలు అవన్నీ చేసేది. భోజనాలు కూడా తినేది కూడా అక్కడే అనమాట. అక్కడి నుంచి మనం ఏంటంటే బయలుదేరుతాము. ఇంకా అక్కడి నుంచి అమ్మవారి దగ్గరికి డప్పుల సౌండ్తో ఇక బయలుదేరి అక్కడ మొక్కుబడి చెల్లించుకుంటాం అనమాట గుడి దగ్గరికి. మళ్ళీ అక్కడ మొక్కుబడి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ మనకి అంటే మనకి పూర గుడిసెలాగా కనిపిస్తుంది కదా, అక్కడికి మనం వచ్చేసేసి అప్పుడు వంటలు అనేది స్టార్ట్ చేస్తారనమాట.
రే పైకి రా.
బాగుందా?
సో ఫైనల్లీ అయితే పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా భోజనాలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి అనమాట. మేమైతే ఫస్ట్ బంత్లోనే తినేసాం అనమాట. అంటే నేను తినేసాను అనమాట. సూపర్ ఫుడ్ అండి, చాలా చాలా బాగా చేశారనమాట. బిర్యానీ, మటన్ బిర్యానీ చాలా బాగా చేశారు. కానీ అవి వీడియోస్ కూడా తీద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇంకా అందరు చుట్టాలు అందరూ ఒక్క చోట కలిస్తే ఇంకేంటండి, హ్యాపీగా ఇక మాట్లాడుతూనే ఉన్నారు. రోజంతా తరిమి తీరలేదనమాట. ఏ ఫంక్షన్కైనా ఇలాంటి చుట్టాలు అప్పుడప్పుడు ఫంక్షన్లోనే కలుస్తూ ఉంటాం, రోజు మన దగ్గర ఉండరు కాబట్టి ఇంకా ఇలాంటి ఫంక్షన్లోనే బాగా ఎంజాయ్ చేస్తాం కదా, ఇదంతా మీకు తెలిసిందే. సో చూడండి ఎంత బాగుందో, నేచర్ కూడా చాలా బాగా సపోర్ట్ చేసింది. చాలా చాలా బాగుందనమాట. చాలా గ్రాండ్గా కూడా జరిగింది, చాలా బాగుంది. సో చూస్తూ ఉండండి, వీడియో కంటిన్యూ అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయితే అయిపోయామన్నమాట. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మా హస్బెండ్ అయితే ఈవినింగ్ టైం కదా వచ్చేస్తారు. అంటే మార్నింగ్ ఫంక్షన్కి మా హస్బెండ్ రాలేదన్నమాట, ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆయన కోసం చికెన్ అయితే వండుతున్నాను, చూపిస్తాను రండి. అండ్ చికెన్ కర్రీ అనమాట.
చికెన్ ఇంకా ఉడుకుతుంది అనమాట. చాలా ఇప్పుడే వేసాను స్టవ్ మీద కూడా. ఇంకా చారు ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను అనమాట. సో బాగా ఎంజాయ్ అయితే చేసాము, చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట ఈరోజు. సో ఇంకా చికెన్ కర్రీ అలాగే చారు అయితే కాస్తున్నాను. ఇంకా రైస్ అయితే వండేస్తే అయిపోతుంది. చూస్తూ ఉండండి, కంటిన్యూ అవుతుంది వ్లాగ్ అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, చికెన్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది అండ్ చారు కూడా చేసేసాను. అండ్ ఇప్పుడైతే రైస్ కూడా పెట్టేసాను అనమాట. రైస్ కూడా ఇంకా పొంగొస్తుంది అనమాట. సో చికెన్ ఆల్మోస్ట్ డన్ అని చెప్పుకోవచ్చు, సరిపోతుంది. కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత కట్టండి.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అయితే. ఇక నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. ఈరోజు అయితే చాలా చాలా ఎంజాయ్ అయితే చేసాము. మొక్కుబడి కూడా మా మావయ్యలు చెల్లిస్తారనమాట. చాలా చాలా బాగా జరిగింది, హ్యాపీగా అనిపించింది. సో మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye, thank you so much.